హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం పొలం దున్నాలి. ఇగో పొద్దు పొద్దుగాలనే వచ్చిన చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పోతున్నాయి, మోటార్ పోస్తుంది, నీళ్ళు పోతున్నాయి. అయితే మనం ఒక రెండు మళ్ళు దున్నాలని అనుకున్నాం ఈరోజు. ఆ రెండు మళ్ళు దున్నాలి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వస్తున్నాయి. ఒక మడి పట్టింది. ఇగో మన నారుమడి ఇది. అక్కడ మన బండి కనబడుతుంది. దున్నాలి. ఇప్పుడు పోయి బండిని స్టార్ట్ చేయాలి. నేను ఒక్కనే ఉన్నా బండి, అందుకే స్టార్ట్ చేస్తున్నా. స్టార్ట్ చేసిన ఇది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ రెండు మళ్ళు దున్నాలి. అంటే ఈ పొద్దు పొద్దుగాలనే ఇగో దున్నలేదు కదా ఫ్రెండ్స్. స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఇది మధ్యాహ్నం వరకు మనం రెండు మళ్ళు దున్నేసాము. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతోటి కలుసుకుందాం. బాయ్.